ఉన్న జన సైనికులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్న తీరు చూస్తే నిజంగా మీకంటే కుర్రాళ్ళలాగా అయిపోయాను. ఎక్కడా కూడా ఎనర్జీ లెవెల్స్ తగ్గలా, ఎక్కడ ఎనర్జీ లెవెల్స్ తగ్గలేదు. మీతో పాటే హుషారుగా ఈ వేళంతా కూడా డే లాంగ్ పగలంతా కూడా ట్రావెల్ చేయటంలోనే ఉన్నాం. ఒక ర్యాలీ, మంచి ర్యాలీ చేసాం. మీకందరూ కూడా అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే జనసేన నాయకులు, ఇక్కడున్న నాయకులందరూ కూడా పెద్దకాపు గారు, మహాలక్ష్మి, డాక్టర్ రమేష్ బాబు గారు, అలాగే మన మోహన్, సో వీరందరినీ, బాలాజీ గారు, నఖాస్తులు, బుజ్జి గారు, వీరందరూ కూడా తెలుగుదేశాన్ని సమన్వయపరుచుతున్నారు. అలాగే భాజపాను కూడా సమన్వయపరుస్తున్నారు. నన్ను మీరందరూ కూడా సఖినేటిపల్లి రేవులో ఆ రిసీవ్ చేసుకున్న పద్ధతి నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. రియల్గా నేను చాలా ఫిదా అయిపోయారంటారు కదా, అంటే చాలా ఫ్లాట్ అయిపోయాను నేను, ఫ్లాట్ అయిపోయాను నేను. సో మీకందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ప్రతి ఒక్కొక్కరికి. అయితే ఒక 2 నిమిషాలే. నేను దిండి గ్రామం నుంచి వచ్చిన వాడిని. వినండి అయ్యా, నేను దిండి గ్రామం నుంచి వచ్చిన వాడిని, వచ్చి ఇక్కడే చదువుకున్నవాడిని. అటు మల్కీపురం కాలేజీ, ఇటు రాజోల్ కాలేజీ కానీ, వైఎన్ కాలేజీ కానీ ఇక్కడే చదువుకున్నాను నేను. నా డిగ్రీ వరకు తెలుగు మీడియంలో చదువుకున్నవాడిని నేను కూడా ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళాను నేను. అక్కడి నుంచి ఈ ఐఏఎస్కి వెళ్ళటం, ఆ సర్వీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వెనక్కి రావటం జరిగింది. కారణం ఏంటంటే ఈ విషయాన్ని మన జనసేనాని pawankalyan గారికి చెప్పిన మాట ఇది. నేను మా గ్రామం దిండి సార్, రాజోలు కాన్స్టిట్యున్సీ. మీరు నన్ను ఎక్కడో చేయటం కంటే రాజోలు నుంచి అయితే నాకు కొంచెం హార్ట్ఫుల్గా చేయగలను. ఎందుకంటే నా సర్వీసెస్ వారికి అవసరం, నా సర్వీసులు వాళ్ళకి అవసరం. కాబట్టి కాబట్టి మీరు నాకు రాజోలు నియోజకవర్గం కేటాయించినట్టయితే, ఇచ్చినట్టయితే నేను చాలా హ్యాపీగా ఉంటానని చెప్తున్నాను. రిక్వెస్ట్. వారు నా రిక్వెస్ట్ని కన్సిడర్ చేశారు. నన్ను ఇక్కడికి అభ్యర్థిగా ఆయన అప్రూవ్ చేస్తూ పంపించారు. దానికి ఒకటే కారణం, విశ్వసనీయత. దీనికి ఒక్కటే కారణం విశ్వసనీయత. ఇక్కడంతా కండువాలు మార్చే సంప్రదాయం ఎక్కువ కనబడుతుంది. సో ఏమవుద్దో ఏమో, గతంలో జరిగిన పరిస్థితి మనకు తెలుసు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని విశ్వసనీయతకి పెద్దపీట వేసి నన్ను ఇక్కడికి పంపించారు. ఇక్కడ మీ గతంలోనే చెప్పాను నేను, సమస్యలు చాలా జటిలంగా ఉన్నాయి. కొన్ని ఉద్యోగాలు లేకపోవటం, యువతకి ఉద్యోగ భద్రత లేకపోవటం, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. దీంతో పాటు చాలా సమస్యలు మన ముందున్నాయి. ఒక ప్రణాళికాబద్ధంగా మనం అభివృద్ధి చేస్తే తప్ప ఇది మన నియోజకవర్గం గత 10-15 సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేయబడింది. కాబట్టి మనమందరం సమిష్టిగా, ఇది ఒక టీం వర్క్లా, నేనేదో నాయకుడిని కాదు, మీరేమో కేవలం కార్యకర్తలే అలా కాకుండా అందరం ఒకే లైన్లో ఒక టీం లాగా పనిచేసుకుంటూ ముందుకెళ్దాం. ఇదే మన జనసేన యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరో ఒక నాయకుడు ఆయన ఏదో అవినీతికి పాల్పడటం, ఆయన డబ్బులు సంపాదించుకోవటం, లేదంటే ఆయన తర్వాత ఆయన కొడుకులకో కూతుర్లకో మళ్ళా ఎమ్మెల్యేలు ఇవ్వటం, ఇవన్నీ మన సంప్రదాయం కాదు. మన జనసేన ఇది కాదు. మన జనసేన సంప్రదాయం ఖచ్చితంగా ఎవరైతే క్వాలిఫైడ్ అంటే ఎలిజిబుల్గా ఉన్నాడో, అర్హత కలిగి ఉన్నాడో అతనే ఎమ్మెల్యేగా ఉండాలి. అంతేగాని ఆయనకు ఆయన కొడుకు, ఆయన కొడుకు కూతురు ఇవన్నీ కూడా పక్కన పెట్టండి, నేను ప్రోత్సహించను. కాబట్టి జనసేన సంప్రదాయాలను మనం బతికించుకుంటూ మనకున్న మన ఊరి సమస్యల్ని తప్పనిసరిగా మనం సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్దాం. ఇప్పటి మన కర్తవ్యం ఏమిటి? ఖచ్చితంగా టీడీపీ వారిని, భాజపా రెండు పార్టీల్ని మనం చాలా దగ్గరగా సమన్వయంతో తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది.
వారు కూడా మనతో పాటు రావటానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు రెడీగా ఉన్నారు, ఎందుకంటే అక్కడ ఉండే డెవలప్మెంట్స్ అక్కడ ఉన్నాయి, మీకు తెలియంది కాదు. కాబట్టి మనం అందరం కూడా సమిష్టిగా పనిచేసినట్టయితే ఏదైతే వైసీపీ ఈ రోజున అవినీతిలో కానీ, లేకపోతే ఈ పాడు చేయటంలో కానీ, దుష్టత్వంలో కానీ పరాకాష్ఠకు చేరింది. పతాక స్థాయి అంటే నిన్న మొన్న జరిగింది 25,000 కేజెస్ కోకెయిన్ కానీ అదర్ డ్రగ్స్ కానీ పట్టుకోవటం. 1 కోటి రూపాయలంటే సుమారు 25,000 కోట్లు. అది తక్కువ రేటు చెప్తున్నారు. అది 3-4 కోట్ల రూపాయలు ఉంటుందంట కేజీ. సో అంత కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని సమన్వయపరుచుకొని అందరినీ మనం ముందుకెళ్ళి తప్పనిసరిగా మన విజయానికి అన్ని రకాలుగా కృషి చేద్దామని నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇక్కడ భోజనం అరేంజ్మెంట్స్ పెట్టారు. బేసిక్గా పోలీసు వారి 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 కోఆపరేషన్ బాగా ఉంది ఇక్కడ. రెండవది, ఇక్కడ భోజనానికి రమ్మని ఇన్వైట్ చేయడానికే నేను వాళ్ళని అడ్రస్ చేస్తా ఉన్నా. కాబట్టి ఈవేళ రోజంతా మీరు కష్టపడినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా భోజనం సదుపాయాన్ని వాడుకోవాల్సిందని నేను మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వాళ్ళు బాగా చేస్తున్నారు.